హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఒడిస్సా టూర్ ప్రయాణం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ ప్రయాణం మేము కారులో వెళ్ళాం. ఒడిస్సా,పూరీ,భువనేశ్వర్, కోణార్క్ మొదలగు ప్రదేశాలని బై కారులోనే సందర్శించడం జరిగింది. ఈ ప్రయాణం మాకు త్రీ నైట్స్ ఫోర్ డేస్లో మొత్తం కంప్లీట్ చేయడం జరిగింది. ఈ వీడియోలో మనం పూరీ చేరుకోవడానికి మనం ఎక్కడెక్కడ స్టే చేయాల్సి వచ్చింది, పూరీ యొక్క దర్శనం, టెంపుల్ దర్శనం ఏ విధంగా చేసుకున్నాం, దాని గురించి వివరంగా చూద్దాం. ముందు రోజు మేము నాలుగు గంటలకు రాజమండ్రిలో బయలుదేరి అన్నవరం చేరుకున్నాం. అన్నవరం చేరుకుని అన్నవరంలో రూమ్ తీసుకుని ఉదయాన్నే సత్యనారాయణ స్వామి వారి యొక్క దర్శనం పూర్తి చేసుకుని ఆ నెక్స్ట్ డే జర్నీ ప్రారంభించాం. ప్రారంభించి ఉదయాన్నే బయలుదేరి అన్నవరం స్వామివారిని దర్శనం చేసుకున్నాం ఎర్లీ మార్నింగ్ ఫైవ్కి. ఎర్లీ మార్నింగ్ ఫైవ్కి దర్శనం అయిన తర్వాత అప్పుడు డే వన్ జర్నీ స్టార్ట్ చేసాం బై కారు. ఈ జర్నీలో దాదాపుగా నాలుగు వందల యాభై కిలోమీటర్లు జర్నీ చేసాం. డే అంతా కూడా జర్నీ చేసుకెళ్తే ఉదయం బయలుదేరిన మేము వెహికల్లో సాయంత్రం నాలుగున్నర ఆ సమయానికి పూరి జగన్నాథ స్వామి టెంపుల్ చేరుకున్నాం. ముఖ్యంగా ఈ టెంపుల్కి చేరు నాలుగున్నర ఆ సమయానికి చేరడానికి ప్రధానమైన కారణం ఏంటంటే, సాయంత్రం టెంపుల్ మీద జెండా ఆవిష్కరణ అయితే జెండాని మార్చడం కార్యక్రమం సాయంత్రం ఐదు టు ఆరు మధ్యలో జరుగుతుంది. అందుకనే ఫోర్ థర్టీ కల్లా అక్కడ చేరుకోవాలనే ఉద్దేశంతో మేము early morning five thirty to six మధ్యలో అన్నవరం బయలుదేరి పూరి చేరుకున్నాం. సాయంత్రం four thirty quarter to five కల్లా చేరుకుని టెంపుల్ దగ్గరికి వెళ్ళి టెంపుల్ ఆ జెండా మార్చే కార్యక్రమాన్ని సందర్శించాం. చాలా అద్భుతంగా ఉంది. ఎవరైనా పూరి చేరుకోవాలనుకుంటే, పూరి దేవాలయం సందర్శించాలంటే ఈవినింగ్ ఫైవ్ కల్లా అక్కడ ఉంటే ఆ రోజు సాయంత్రం ప్రతిరోజు ఆ జెండా ఆవిష్కరణ లేకపోతే జెండా మార్చే కార్యక్రమం ప్రతిరోజు ఉంటుంది. ఆ పూరి టెంపుల్ యొక్క ప్రధాన విశేషం అది. ఈ కార్యక్రమం ప్రతిరోజు ఈవినింగ్ జరుగుతుంది. కాబట్టి ఎప్పుడైనా మనం పూరిని సందర్శించాలనుకున్నప్పుడు ఖచ్చితంగా ఆ కార్యక్రమాన్ని కూడా వీక్షించే విధంగా మనం ప్లాన్ చేసుకుంటే ఫోర్ థర్టీ టు ఫైవ్ మధ్యలో పూరి చేరిపోయి పూరి టెంపుల్కి చేరుకునేలాగా మీరు జర్నీ ప్లాన్ చేసుకుంటే, మేమైతే కారులో వెళ్ళాం. చాలా బాగుంది కారులో జర్నీ. మనకు కావాల్సిన చోట ఆగవచ్చు. కారులో ఉదయం అంతా దాదాపుగా పదకొండున్నర పన్నెండు గంటల వరకు జర్నీ చేసిన తర్వాత ఒకసారి ఒక చోట హోటల్లో ఆగి జస్ట్ మీల్స్ తీసుకుని చక్కగా భోంచేసేసి మళ్ళీ వెంటనే కారు ఎక్కేసాం. కారులో డ్రైవ్ చేసుకుంటూ పూరి చేరుకున్నాం. పూరి వెళ్ళే మార్గం రూట్స్ అనమాట. దగ్గరికి వచ్చేసిన తర్వాత పూరి టెంపుల్ దర్శనానికి దగ్గరికి వచ్చే మార్గం. పూరి చేరుకున్నాం. చేరుకున్న తర్వాత ఇక్కడ ఆ ప్రాంతం యొక్క ఏరియా అనమాట. ఇది పూరిలో కార్ పార్కింగ్. అంటే పూరి టెంపుల్కి కార్ పార్కింగ్కి దాదాపుగా వన్ కిలోమీటర్ ఉంటుంది. ముందే మనం కారులో పార్కింగ్ పార్కింగ్లో పెట్టుకుని ఇక్కడి నుంచే నడిచి వెళ్ళాలి అందరూ. ఇదిగో పూరి టెంపుల్కి వెళ్ళే మార్గం ఇది. చాలా విశాలమైన రోడ్లు ఉంటాయి. ఈ రోడ్లు చాలా వెడల్పుగా ఉంటాయి అన్నమాట. ఎందుకంటే ప్రతి సంవత్సరం పూరి టెంపుల్ దగ్గర రథయాత్ర నిర్వహిస్తారు జగన్నాథ స్వామి వారికి. ఆ రథయాత్ర నిర్వహించేటప్పుడు ఈ మార్గం అంతా కూడా రథయాత్రకి నిండిపోయి ఉంటుంది. రథయాత్ర జనంతో నిండిపోతుంది. దాదాపుగా దేశం నలుమూల నుంచి పది లక్షల మైన పైనే జనాభా రథయాత్ర దర్శనార్థం వస్తూ ఉంటారు. చాలా అద్భుతంగా ఉంటుంది. ఆ సమయంలో దేవుణ్ణి దర్శించాలంటే కొంచెం ఇబ్బందే, ఎందుకంటే ఎక్కువ క్లౌడ్ ఉంటుంది క్రౌడ్ ఉంటుంది కాబట్టి, పాపులేషన్ చాలా ఎక్కువ మంది వస్తారు కాబట్టి దేవుణ్ణి ప్రశాంతంగా దర్శించుకోవాలనుకుంటే మిగతా సమయంలో చూడడం చాలా బాగుంటుంది. అయినప్పటికీ రథయాత్ర చాలా అద్భుతంగా ఉంటుంది అక్కడ. రథయాత్ర చూడాలంటే మనకి చాలా అదృష్టం ఉండాలి. సో ఎక్కువ మంది క్రౌడ్ ఉంటారు. చిన్నపిల్లలతో వెళ్ళాలంటే ఇబ్బంది. మేము ఫ్యామిలీతో కారులో వెళ్ళాం. చూడండి మనకి పూరి టెంపుల్ పైన చూడండి, ఆ ఫ్లాగ్ ఒకటి గాలికి గాలి దిశ వ్యతిరేక దిశలో ఎగురుతుంది చూడండి. ఓకే ఓకే లోపలికి కెమెరా అలౌ చేయరు కాబట్టి బయట టెంపుల్ వరకు మాత్రమే అలౌ చేశారు. అలాగే సెల్ ఫోన్స్ అవన్నీ కూడా టెంపుల్ బయటే కౌంటర్స్ ఉంటాయి. కౌంటర్స్లో మనం దాన్ని భద్రపరుచుకుని వెళ్ళాల్సి ఉంటుంది. లేదా మీ కారులో పెట్టేసుకుని లాక్ చేసేసుకునే ఇబ్బంది ఏం లేదు. సాయంత్రం జెండా మార్చే కార్యక్రమాన్ని ఎవరు వీడియో చేయడానికి కానీ షూట్ చేయడానికి కానీ అలౌ చేయరు కాబట్టి మేము సెల్ ఫోన్స్ అన్నీ కౌంటర్లో పెట్టేసిన తర్వాత లోపలికి వెళ్ళి దేవుడిని దర్శనం చేసుకుని స్వామివారిని దర్శనం చేసుకున్న తర్వాత పూరి బీచ్ రోడ్డుకి బయలుదేరాం. గోల్డెన్ బీచ్ అని ఒకటి ఉంటుంది పూరిలో. ఆ బీచ్ చాలా అద్భుతంగా ఉంటుంది. నైటు తొమ్మిది పదింటి వరకు కూడా బీచ్లో జనాభా సందర్శనార్థం ఉంచుతారు. అక్కడ చాలా ప్లేసెస్ ఉంటాయి. హోటల్స్ కూడా చాలా ఎక్కువ ఉంటాయి. మీరు ఒకవేళ ఈవినింగ్ స్టే చేయాలనుకుంటే కనుక పూరి బీచ్ రోడ్లో రూమ్ తీసుకోవడం చాలా ఉత్తమం. మేమైతే పూరి బీచ్ రోడ్లో తీసుకున్నాం. చూడండి బీచ్ రోడ్డు ఇక్కడ ఉంటుంది. మే minimum two thousand five hundred నుంచి స్టార్ట్ అవుతాయి రూమ్స్. ఫైవ్ థౌజండ్ వరకు, సిక్స్ థౌజండ్ వరకు, టెన్ థౌజండ్ వరకు అలా ఉంటుంది. మనకున్న బడ్జెట్లో మనకు నచ్చింది ఒక two thousand five hundred two thousand నుంచి సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇదిగో పూరి గోల్డెన్ బీచ్లో, ఆ గోల్డెన్ బీచ్లో చాలా రకాల షాపులు ఉంటాయి. ఇందులో మనకి తినుబండారాల ఐటమ్స్, సీ ఫుడ్స్, లేకపోతే స్నాక్స్ ఐటమ్స్ చాలా ఎక్కువ నెంబర్ ఆఫ్ వెరైటీస్ అందుబాటులో ఉంటాయి బీచ్లో. సా సాయంత్రం బీచ్ చూడాలనుకుంటే లైటింగ్స్ కానీ చాలా అద్భుతంగా ఉంటాయి. మీరు ఎప్పుడన్నా కనుక పూరిని కానీ సందర్శిస్తే ఈవినింగ్ బీచ్ని మాత్రం ఖచ్చితంగా సందర్శించండి. ఇక్కడ సీ ఫుడ్ చాలా ఎక్కువ అవైలబిలిటీలో ఉంటుంది. అలాగే ఇతర ఫుడ్స్ కూడా, వెజిటేబుల్ ఫుడ్, వెజిటేరియన్ ఫుడ్ కూడా అందుబాటులో ఉంటుంది. సో ఈ బీచ్ చాలా బాగుంటుంది, నీట్గా ఉంటుంది.
చూడడానికి చాలా అద్భుతంగా ఉంటుంది. మనకు కావాల్సిన ఐటమ్స్ తింటూ పిల్లలతో ఎంజాయ్ చేస్తారు సరదాగా గోల్డెన్ బీచ్. మేము ఈవినింగ్ నైన్ థర్టీ టెన్ వరకు కూడా బీచ్లో ఎంజాయ్ చేసాం. అలాగే బీచ్లో చాలా రకాల ఐటమ్స్ ఉన్నాయి. అయితే నైట్ టైం వల్ల మేము ఫుడ్ ఇంకా టేస్ట్ చేయదలుచుకోలేదు. ఎందుకంటే ఆల్రెడీ మేము పూరి టెంపుల్లో స్వామివారి ప్రసాదం తీసుకుని అక్కడ ప్రసాదం అమ్ముతారు. అంటే రైసు, పప్పు, సాంబారు, పరమాన్నం ఇలాంటివన్నీ కూడా ఆ టెంపుల్ లోపల వండిన ఆహార పదార్థాలని భోజనం టైప్లో అక్కడ టెంపుల్ లోపల అమ్ముతారు. మేము అక్కడ ఆల్రెడీ ఇప్పుడు భోజనం చేసి వచ్చేసాం కాబట్టి ఇంకా బీచ్లో ఎటువంటి ఆహారాలు తీసుకోలేదు. సో ఇక్కడ హోటల్లో, చిన్న హోటల్లో రూమ్ తీసుకున్నాం. చూడండి, పూరి బీచ్ ఫేమస్ అంటే ఆలివ్ రిడ్లీ తాబేళ్ళు, ఆలివ్ రిడ్లీ తాబేళ్ళు అనమాట. ఈ తాబేళ్ళు బయటకు కొట్టుకొచ్చేస్తూ ఉంటాయి, అదే బీచ్లో కొట్టుకొస్తుంది. ఇక్కడ సుదర్శన, అది దాన్ని ఏమంటారంటే ఇసుకతోటి సైకత శిల్పం చెక్కే చేసేవాళ్ళు ఉంటారు ఎక్కువ. సైకత శిల్పాల్లో ఎక్కుతారు ఊళ్ళో గోల్డెన్ బీచ్లో. నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. ఆ నైటు నైన్ థర్టీ తొమ్మిది నైన్ థర్టీ టెన్ వరకు మేము అక్కడ బీచ్లో ఎంజాయ్ చేసిన తర్వాత అక్కడ రూమ్లు తీసుకుని నిద్రపోయిన తర్వాత నెక్స్ట్ డే మళ్ళీ మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ మళ్ళీ ఫైవ్కి బీచ్కి వచ్చాం. వాటర్ చాలా ప్యూరిఫైడ్ క్లారిటీగా ఉంటుంది, చాలా వైట్గా ఉంటుంది అన్న వాటర్, చాలా ప్యూర్గా ఉంటుంది. బీచ్ మాత్రం మెయింటెనెన్స్ చాలా అద్భుతంగా ఉంటుంది. ప్యూరీ పూరి గోల్డెన్ బీచ్. మీరు ఎప్పుడన్నా పూరి వెళ్తే మాత్రం ఖచ్చితంగా గోల్డెన్ బీచ్ మాత్రం మిస్ అవ్వద్దు, చాలా అద్భుతంగా ఉంటుంది. డే టూ జర్నీలో ఎర్లీ మార్నింగ్ మేము పూరి బీచ్ మళ్ళీ చూసుకుని నెక్స్ట్ మేము ఆ రోజు కోణార్క్ బయలుదేరాం. Day two day two Konark బయలుదేరాం. కోణార్క్ సన్ టెంపుల్ చూడడానికి అంటే బీచ్లో నై మార్నింగ్ నైన్ థర్టీ టెన్ వరకు కూడా పూరి బీచ్లోనే మళ్ళీ సరదాగా ఎంజాయ్ చేసిన తర్వాత డే టూ జర్నీలో భాగంగా కోణార్క్ బయలుదేరాం. ఇప్పుడు నెక్స్ట్ మనం కోణార్క్ వెళ్ళబోతున్నాం పూరి బీచ్ చూసిన తర్వాత. సో కోణార్క్ కూడా పూరికి చాలా దగ్గర, ఒక థర్టీ థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. మీకు one and half hour one hour journey అలా ఉంటుంది. పూరి చూసిన తర్వాత ఖచ్చితంగా మీరు కోణార్క్ సన్ టెంపుల్ ఖచ్చితంగా విజిట్ చేయండి. సన్ టెంపుల్ మన భారతదేశంలో అత్యంత అద్భుతమైన డే టూ జర్నీలో భాగంగా మేము సన్ టెంపుల్కి బయలుదేరాం ఇప్పుడు. సో డే ఎర్లీ మార్నింగ్ మేము చక్కగా టిఫిన్ చేసి పూరిలో సన్ టెంపుల్కి బయలుదేరాం. చాలా అద్భుతంగా ఉంటుంది. అయితే పూరిలో చాలా ప్రాంతాల్లో మనకి లివింగ్ కాస్ట్ కానీ లేదా మిగతా మెటీరియల్ కాస్ట్ కానీ చాలా తక్కువగా ఉంటాయి, టిఫిన్లు కానీ టీలు కానీ అవన్నీ. ఇక మనం వెళ్తున్న రివర్ ఇదనమాట. మనకి ఒరిస్సాలో భాగంగా మహానది ఒకటి తగులుతుంది. ఆ మహానదిని దాటుకుని మనం వెళ్తూ ఉంటాం. అలాగే ఈ కోణార్క్ వెళ్ళే మార్గంలో మనకి చంద్రభాగ అనే ఒక బీచ్ తగులుతుంది, చాలా బాగుంటుంది చంద్రభాగ బీచ్. ఇది కూడా కోణార్క్ వెళ్ళే మార్గంలో ఉంటుంది. ఇక్కడ బీచ్లో వాటరు చాలా వైట్గా క్లియర్ క్రిస్టల్గా ఉంటుంది. బీచ్ కూడా చాలా నీట్గా క్లియర్ క్రిస్టల్గా ఉంటాయి. ఎక్కడ డంపింగ్స్ కానీ డస్ట్ కానీ లేకపోతే చెత్త చెదారం కానీ లేకుండా చాలా అద్భుతంగా మెయింటైన్ చంద్రభాగ బీచ్. మేము ఈ బోట్ ఎక్కాము. బోటు సరదాగా ఒక రౌండ్ వేసి వచ్చాము. మేము మా పిల్లల్ని బయట నుంచి మేము బోట్ ఎక్కి వెళ్ళాం సరదాగా, చాలా అద్భుతంగా ఉంటుంది.
సో కోణార్క్ వెళ్ళే రోడ్లు అనమాట ఇవి. కోణార్క్ టెంపుల్కి వెళ్ళే రోడ్డు చాలా బాగుంటుంది, అద్భుతంగా. కోణార్క్ టెంపుల్ మన ఇండియాలోనే టాప్ మోస్ట్ టెంపుల్లో, టాప్ టెన్ టెంపుల్లో కోణార్క్ సన్ టెంపుల్ ఒకటి. దీనికి చాలా హిస్టరీ ఉంది. దీని గురించి ప్రత్యేకంగా వీడియో చేస్తాను, తర్వాత చూడండి. సో ఇప్పుడు మనం కోణార్క్ సన్ టెంపుల్కి వెళ్తున్నాం. సన్ టెంపుల్ వెళ్ళడానికి ముందు మన ఎంట్రన్స్లో టికెట్ తీసుకోవాలి. పెద్దవాళ్ళకైతే కనుక ట్వంటీ ఫైవ్ రూపీస్, పిల్లలకి బిలో ట్వెల్వ్ ఇయర్స్ పిల్లలలోపు అయితే టికెట్ అవసరం లేదు, ట్వంటీ ఫైవ్ రూపీస్ టికెట్ ఉంటుంది. ఇక్కడ ఎక్కువ ఫారినర్స్ వస్తారు, ఎక్కువ విదేశాల నుంచి సన్ టెంపుల్ని సందర్శించడం కోసం. ఈ సన్ టెంపుల్లో ప్రజెంట్ అయితే సూర్య భగవానుడి యొక్క విగ్రహం లేదు. దీని ఈ విగ్రహాన్ని వేరే చోటకు తరలించేశారు. ప్రస్తుతం ఈ సూర్య భగవానుడి యొక్క ప్రతిరూపమైన విగ్రహం కానీ ఆ టెంపుల్ యొక్క విగ్రహం కానీ మనకి పూరి జగన్నాథ స్వామి టెంపుల్లోనే ఉంది. చిన్న టెంపుల్ ఒకటి ఉందా, అందులో ఉంది ఆ విగ్రహం. ఇప్పుడు మనం ఎంట్రీ టికెట్ తీసుకున్న తర్వాత సన్ టెంపుల్కి ఎంట్రీ ఎంట్రీ వే అనమాట. వెళ్ళి మనం టెంపుల్ ఇక్కడ ఆర్కిటెక్చర్ చూడండి, సన్ టెంపుల్ కోణార్క్. ఈ ఆర్కిటెక్చర్ చాలా అద్భుతమైన ఆర్కిటెక్చర్ అనమాట. ఎలాంటి అద్భుతమైన ఆర్కిటెక్చర్ అంటే కళింగ ఆర్కిటెక్చర్లో మనకి ఈ సన్ టెంపుల్ అనేది దాదాపుగా ఒకటి రెండో శతాబ్దంలో గాంగరాజుల కాలంలో నిర్మించిన ఈ సన్ టెంపుల్ చాలా ఫేమస్. అయితే ప్రస్తుతం ఈ టెంపుల్ ఆర్కియాలజికల్ డిపార్ట్మెంట్ వాళ్ళ ఆధీనంలో ఉంది. ఇక్కడ కేవలం సందర్శనార్థం మాత్రమే ఈ టెంపుల్ సందర్శనార్థం మాత్రమే ఉంచారు తప్ప ఇక్కడ ఎటువంటి విగ్రహాలు కానీ లేకపోతే సూర్యుడి యొక్క ప్రతిరూపాలు కానీ ఏమీ లేవు. ప్రస్తుతం దీన్ని మనకి యునెస్కో వాళ్ళు గుర్తింపు ఇచ్చే సంస్థల్లో ఆర్కియాలజికల్ డిపార్ట్మెంట్ వాళ్ళ ఆధీనంలో తీసుకోవడం జరిగింది. ఎప్పుడైనా పూరి వస్తే కనుక ఖచ్చితంగా సన్ టెంపుల్స్ మాత్రం దర్శించకుండా వెళ్ళకండి. మా బాబు మా పాప అనేవాళ్ళు వాళ్ళు, మా ఫ్యామిలీ సన్ టెంపుల్ ఖచ్చితంగా సందర్శించండి. ఎందుకంటే వరల్డ్ హెరిటేజ్ సంస్థ అనే యునెస్కో సంస్థ గుర్తించిన దేవాలయాల్లో టెంపుల్లో ఈ సన్ టెంపుల్ ఒకటి. ఈ సన్ టెంపుల్కి చాలా హిస్టరీ ఉంది. ఇదివరకు మనకు పోర్చుగీస్ వాళ్ళు భారతదేశం మీద ఆ మార్గం సముద్ర మార్గంలో ప్రయాణం చేస్తూ వచ్చినప్పుడు వాళ్ళకి నావిగేషన్ సరిగ్గా పనిచేసేది కాదంట. ఆ నావిగేషన్ అక్కడికి వచ్చేటప్పటికి ఎందుకు పనిచేయట్లేదని వాళ్ళు రీసెర్చ్ చేస్తే ఈ సన్ టెంపుల్లో పెట్టిన మ్యాగ్నెటిక్ పవర్ కారణంగా, సన్ టెంపుల్ మ్యాగ్నెటిక్ పవర్ కారణంగా ఆ నావిగేషన్ వర్క్ చేయట్లేని ఉద్దేశంతో పోర్చుగీస్ వాళ్ళు ఈ టెంపుల్లో ఉన్న నావి ఆ యొక్క మ్యాగ్నెట్ని ధ్వంసం చేసి ఆ టెంపుల్ యొక్క సూర్యభగవాన్ యొక్క విగ్రహాన్ని ధ్వంసం చేయడం జరిగింది. సో అక్కడితో ఆ టెంపుల్ యొక్క పూర్వ వైభవం కోల్పోవడం జరిగింది. తర్వాత కాలంలో ఈ టెంపుల్ యొక్క వైభవాన్ని గుర్తించి యునెస్కో వాళ్ళు దీనికి ప్రత్యేకమైన ప్రాధాన్యత ఇచ్చి యునెస్కోలో చేర్చడం జరిగింది. ఒకసారి సన్ టెంపుల్ సందర్శించిన తర్వాత మీరు పూరి టెంపుల్కి బయట సారీ కోణార్క్ సన్ టెంపుల్కి బయట మార్కెట్ ఒకటి ఉంటుంది, చాలా బాగుంటుంది. మీరు ఏదైనా వస్తువులు కొనుక్కోవాలనుకుంటే చాలా అద్భుతంగా ఉంటాయి. అక్కడ బార్గెనింగ్ చేయండి, ఖచ్చితంగా బార్గెనింగ్ చేయండి. జీడిపప్పు చూడండి, చాలా రకాల క్వాలిటీలు ఉంటాయి ఇక్కడ. కేజీ నూట యాభై నుంచి నాలుగు వందల యాభై ఆరు వందల వరకు ఉంటుంది. మీరు at least more than four hundred above ఉన్న అంటే కేజీ నాలుగు వందల పైన ఉన్న జీడిపప్పు మాత్రం తీసుకోండి. అంతకంటే తక్కువ రేట్లకు వస్తుంది కానీ తీసుకుంటే మోసపోతారు, చాలా మోసం ఉంటుంది అందులో. వాళ్ళు అమ్మే జీడిపప్పులో చాలా రకాలు ఉంటాయి. కేజీ వందకు వచ్చేది ఉంటుంది, నూట యాభైకి వచ్చేది ఉంటుంది, రెండు వందలు, మూడు వందలు, నాలుగు వందలు, ఐదు వందలకు వచ్చే రకాలు ఉంటాయి. కానీ వందకి నూట యాభైకి వస్తుందని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో తీసుకోవద్దు, ఎందుకంటే అవి తినడానికి పనిచేయవు. మీరు ఇక్కడ తీసుకున్నప్పుడు ఫ్రెష్గానే ఉంటుంది, ఇంటికి ఇంటికి తెచ్చేసరికి అది మాత్రం అది మెత్తబడిపోయి దాని యొక్క టేస్ట్ పోతుంది. కాబట్టి మీరు తక్కువ రేటుకి వస్తుందని మాత్రం ఎట్టి పరిస్థితి తీసుకోవద్దు. కానీ తీసుకోండి జీడిపప్పు మాత్రం more than five four hundred పైన ఉన్న కేజీ ఫైవ్ ఫోర్ హండ్రెడ్ పైన ఉన్న జీడిపప్పును మాత్రం తీసుకోండి. చీప్ అండ్ బెస్ట్లోనే దొరుకుతుంది ఇక్కడ జీడిపప్పు. ఎందుకంటే ఆ ప్రాంతం అంతా కూడా జీడిపప్పు శ్రీకాకుళం నుంచి కానీ ఈ ప్రాంతం కానీ తీసుకొచ్చి ఇక్కడ ఎక్కువ అమ్మడం జరుగుతూ ఉంటుంది జీడిపప్పు. సో ఇంకా మిగతా మనకి షాపుల్లో కానీ వాటిల్లో కానీ చాలా రకాల ఐటమ్స్ ఉంటాయి చూడండి. చక్కగా గడ్డితోటి వాటితోటి నేసిన జింకలు కానీ ఏనుగులు కానీ ఇతర వస్తువులు ఎక్కువగా అమ్ముతూ ఉంటారు. ఇవి గడ్డితో చేసినటువంటివన్నీ చాలా అద్భుతంగా ఉంటాయి చూడండి. Next Konark beach, Konark temple దగ్గరలోనే ఒక బీచ్ ఉంటుంది, కోణార్క్ బీచ్ ఉంటుంది దాన్ని. ఇది కూడా చాలా బాగుంటుంది. ఈ బీచ్లో ఈ బీచ్లో మేము దాదాపుగా పన్నెండింటి నుంచి రెండు గంటల వరకు ఇక్కడ బీచ్లో సరదాగా ఎంజాయ్ చేసాం. తర్వాత భోజనం చేసి మేము భువనేశ్వర్ ప్రయాణం భువనేశ్వర్ బయలుదేరాం. సాయంత్రం ఈవినింగ్ భువనేశ్వర్ బయలుదేరి భువనేశ్వర్లో మోస్ట్ ఇంపార్టెంట్ టెంపుల్స్ కొన్ని ఉంటే వాటిని విజిట్ చేసుకుని ఆ రోజు నైట్ భువనేశ్వర్లో ఉండిపోయాం. చూడండి, ఫస్ట్ టెంపుల్ మేము భువనేశ్వర్లో చూసిన ఫస్ట్ టెంపుల్ ఏంటంటే రాజారాణి టెంపుల్. ఆ రోజు ఈవినింగ్ సాయంత్రం ఫైవ్ థర్టీ సిక్స్కి భువనేశ్వర్లో రాజారాణి టెంపుల్ చేరుకున్నాం. రాజారాణి టెంపుల్ ఇది కూడా one of the most important architecture. ఇది కూడా ఆర్కియాలజికల్ డిపార్ట్మెంట్ వాళ్ళ ఆధీనంలో ఉందండి. ఇక్కడ మనకి ఈ టెంపుల్ కేవలం సందర్శనార్థం మాత్రమే. ఇక్కడ ఎటువంటి దే దేవతామూర్తులు కానీ విగ్రహాలు కానీ ఏమి లేకుండా కేవలం ఆర్కియాలజికల్ డిపార్ట్మెంట్ వాళ్ళ ఆధీనంలో తీసుకోవడం జరిగింది. ఇది కూడా మోస్ట్ ఫేమస్ టెంపుల్ అండి. రెండో శతాబ్దం ఒకటో శతాబ్దం రెండో శతాబ్దం సంబంధించిన టెంపుల్స్ ఇవన్నీ. ఇది కూడా కళింగ ఆర్కిటెక్చర్. ఇక్కడ కూడా టికెట్ తీసుకోవాలి. చిల్డ్రన్స్కి అయితే టికెట్ లేదు, ఎల్డర్స్కి అయితే పెద్దవాళ్ళకైతే మాత్రం twenty five rupees ticket charge చేస్తున్నారు. కానీ ఖచ్చితంగా ఈ టెంపుల్ని మీరు సందర్శించండి, చాలా అద్భుతంగా ఉంటుంది. భువనేశ్వర్లో ఓల్డ్ సిటీలో ఉంది. ఓల్డ్ సిటీలో రాజారాణి టెంపుల్ అని అంటే చెప్తారు. లేకపోతే మనకి గూగుల్లో మ్యాప్ సెర్చ్ చేసుకుని మ్యాప్ పెట్టి, మేమైతే కారులో ప్రయాణం చేసినప్పుడు గూగుల్ మ్యాప్ పెట్టుకుని వెళ్ళిపోయేవాళ్ళమండి. చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ టెంపుల్ కూడా ఆర్కిటెక్చర్లో చాలా అద్భుతం. ఎప్పుడో రెండో శతాబ్దంలో ఒకటో శతాబ్దంలో నిర్మించిన ఈ టెంపుల్స్ ఇప్పటికి కూడా చెక్కు చెదరకుండా ఉన్నాయంటే ఆ రోజుల్లో కళింగ ఆర్కిటెక్చర్ ఎంత అద్భుతంగా ఉన్నదో మనం ఈ టెంపుల్ చూస్తే అర్థమవుతుంది. మేము డే టూలో భాగంగా కోణార్క్ సన్ టెంపుల్ కంప్లీట్ చేసుకుని సాయంత్రం ఈవినింగ్ భువనేశ్వర్ వచ్చాం. భువనేశ్వర్ దాదాపుగా మీకు సన్ టెంపుల్ కోణార్క్ నుంచి ఒక two and half hours three hours అలా పడుతుంది జర్నీ. మేము ఫైవ్ థర్టీ ఆ టైం చేరుకున్నాం. తర్వాత రాజారాణి టెంపుల్స్, ఇక్కడ గార్డెన్ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ రాజారాణి టెంపుల్ సందర్శించిన తర్వాత ఒరిస్సాలోనే మరొక ముఖ్యమైన టెంపుల్ లింగరాజ స్వామి టెంపుల్ అండి. భువనేశ్వర్లో ఓల్డ్ సిటీలో ఉంది. ఈ ఈ టెంపుల్స్ అన్నీ కూడా ఒరిస్సా భువనేశ్వర్లో ఓల్డ్ సిటీలో ఉన్నాయి. అంటే భువనేశ్వర్ ప్రజెంట్ ఓల్డ్ సిటీలో దాని యొక్క కన్స్ట్రక్షన్ టెంపుల్స్ ఎక్కువ ఉన్న సిటీ కాబట్టి దీనికి మరో పేరు ఏంటి ఏమంటారంటే టెంపుల్ సిటీ అని కూడా పిలుస్తారు. సో అందుకనే భువనేశ్వర్ పక్కనే వేరే న్యూ సిటీని డెవలప్ చేశారు తప్ప ఈ టెంపుల్స్ యొక్క ఆర్కిటెక్చర్ని ఎటువంటి ఇబ్బంది కలగకోకుండా చేశారు, ఈ అలాగే ఉంచారు. లింగరాజ స్వామి టెంపుల్ ఇది కూడా చాలా పెద్ద టెంపుల్ అండి మనకి ఒరిస్సాలో. నెక్స్ట్ ముక్తేశ్వర టెంపుల్, ఇది కూడా భువనేశ్వర్లోనే ఉంది, చాలా అద్భుతంగా ఉంటుంది. దీన్ని ఈ టెంపుల్కి మరో పేరు ఏంటంటే మాస్టర్ పీస్ ఆఫ్ ఆర్కిటెక్చర్ అంటారు. అంటే మనకి ఈ కళింగ ఆర్కిటెక్చర్లో చాలా అద్భుతమైంది. ఇది కూడా ప్రస్తుతం ఆర్కియాలజికల్ డిపార్ట్మెంట్ కూడా ఆధీనంలో ఉంది. మీకు లింగరాజ స్వామి టెంపుల్ అయితే స్వామి లింగరాజ స్వామి మనకి శివుడి యొక్క దర్శనం చేసుకోవడానికి బాగుంటుంది. నెక్స్ట్ డే త్రీలో భాగంగా ఆ రోజు ముందు నైట్ మేము భువనేశ్వర్లో రూమ్ తీసుకుని అక్కడే స్టే చేసాం. డే త్రీలో భాగంగా నెక్స్ట్ మేము కొన్ని లోకల్గా ఉండే సైట్ సీయింగ్ కోసం వెళ్ళాం. ముఖ్యంగా అందులో భాగంగా మనం కళింగ స్తూపం, ఇది డే త్రీలో భాగంగా మనం కళింగుడు అంటే అశోకుడు యుద్ధం చేసిన ప్రదేశంలో అక్కడ కళింగ స్తూపం, కళింగ ప్రాంతంలో స్తూపం నిర్మించారు. ఆ స్తూప నిర్మాణం చూద్దామని బయలుదేరాం డే త్రీలో భాగంగా. నెక్స్ట్ డే త్రీలో జర్నీలో భాగంగా మేము వెళ్ళిన ప్రదేశం ఏంటంటే ఇంకే శాంతి స్తూపం, అశోకుడు యొక్క నిర్మించిన శాంతి స్తూపం దా సందర్శనార్థం వెళ్ళాం. ఇది చాలా అద్భుతంగా ఉంటుంది. అప్పుడు కళింగ యుద్ధం జరిగిన తర్వాత అశోకుడు యుద్ధాన్ని విరమించి ఇంకా భవిష్యత్తులో ఎప్పుడు కూడా యుద్ధం చేయనని శపథం చేసి అక్కడ ఒక శాంతి స్తూపాన్ని నిర్మిస్తాడండి అశోకుడు. ఆ శాంతి స్తూపం సందర్శనార్థం మేము బయలుదేరాం. ఆ శాంతి స్తూపం సందర్శనార్థం ముందు ఒక శివాలయం ఉంటుంది. ఆ శివాలయంలో దేవుని దర్శనం చేసుకున్న తర్వాత మేము ఇగో కళింగ శాంతి స్తూపానికి వెళ్ళాం. ఇది అశోకుడు కాలంలో నిర్మించింది అనమాట. ఇక్కడ శాంతి స్తూపాన్ని దగ్గర నిలబడి చూస్తే బయట ఓపెన్ గ్రౌండ్ ఒకటి కనిపిస్తుంది మనకి, చాలా పెద్ద గ్రౌండ్. అక్కడే కళింగ వార్ జరిగింది అని ప్రతీది. ఈ వార్ జరిగిన తర్వాత అశోకుడు చాలా తన యొక్క మనసు కకావికలం అయిపోయి ఇంకెప్పుడు కూడా ఇంత జనాన్ని, ఇంత లేకపోతే సైన్యాన్ని నేను అనవసరంగా రక్తపాతం సృష్టించాను, ఇంకెప్పుడు రక్తపాతం సృష్టించనని శాంతియుతమైన వాతావరణం నెలకొల్పుతాననే ఉద్దేశంతో బౌద్ధ మతం స్వీకరించి ఆ బౌద్ధ మత స్తూపాన్ని నిర్మించాడు అక్కడ ఆయన. ఇక చూడండి, ఇక ఆ వారు మెమోరియల్ సంబంధించిన కళింగ శాంతి స్తూపం అండి అది. ఈ స్తూపం మీద మనకి చాలా రకాల చూడండి రావి పైపిల్ ట్రీ, రావి చెట్టు కానీ దాని యొక్క ఆనవాలు కానీ ఉంటాయి. నెక్స్ట్ ఈ శాంతి స్తూపం సందర్శించిన తర్వాత ఒడిస్సా స్టేట్ మ్యూజియానికి వెళ్ళాం డే త్రీలో భాగంగా. ఒరిస్సాలో లభ్యమైన చాలా రకాల స్టాట్యూల్ని ఆ ప్రభుత్వం ఈ ఒరిస్సా స్టేట్ మ్యూజియంలో భద్రపరచడం జరిగింది. చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు కనుక ఒరిస్సా టూర్లో భాగంగా వెళ్ళుంటే కనుక ఖచ్చితంగా వెళ్తే కనుక ఒరిస్సా స్టేట్ మ్యూజియం కూడా ఖచ్చితంగా సందర్శించండి. ఇక్కడ రకరకాల అద్భుతమైన పువ్వులు, గార్డెన్స్, చాలా ఆకట్టుకునే గార్డెన్స్ కానీ పువ్వులు కానీ తోటలు కానీ చాలా అద్భుతంగా ఉంటాయి.
ఒరిస్సాలో లభ్యమయ్యే లేదా పూర్వ తవ్వకాల్లో లభ్యమైన చాలా రకాల విగ్రహాలని, స్టాట్యూస్ని కానీ ఈ మ్యూజియంలో భద్రపరచడం జరిగింది. భద్రపరిచి ప్రభుత్వం వీటిని చాలా అద్భుతంగా మెయింటైన్ చేస్తుంది ఒరిస్సా స్టేట్ మ్యూజియం. మనకి ఇది కూడా భువనేశ్వర్కి దగ్గరలోనే ఉంటుంది. చూడండి, ఇక్కడ పూరీ టెంపుల్ సంబంధించి కానీ, ఇతర విగ్రహాలు కానీ, లేకపోతే తవ్వకాల్లో లభ్యమైన స్టాట్యూస్ కానీ, కళింగ ఆర్కిటెక్చర్ సంబంధించిన చాలా రకాల విగ్రహాలు కానీ ఈ ఒరిస్సా స్టేట్ మ్యూజియంలో భద్రపరచడం జరిగింది. చాలా అద్భుతంగా ఉంటాయి. మీరు కనుక పూరి కానీ లేదా కోణార్క్ కానీ ఒరిస్సా టూర్లో వెళ్తే కనుక ఖచ్చితంగా ఒరిస్సా స్టేట్ మ్యూజియాన్ని కూడా తప్పకుండా సందర్శించండి. ఎట్టి పరిస్థితుల్లో మిస్ అవ్వద్దు. ఎందుకంటే మనకి కోణార్క్ సన్ టెంపుల్లో ఉండే సన్ కానీ, లేకపోతే ఇతర గాడ్స్ కానీ, అంటే ఆ స్టాట్యూస్ గాడ్స్ కానీ అక్కడ మనం చూడలేకపోతే మనం ఒరిస్సా స్టేట్ మ్యూజియం ఒరిస్సా స్టేట్ మ్యూజియంలో చూడొచ్చు. ఎందుకంటే అక్కడ విగ్రహాలని ఈ గవర్నమెంట్ ఈ స్టేట్ మ్యూజియంలో భద్రపరచడం జరిగింది. చాలా అద్భుతమైన మ్యూజియం, చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు. ఇక్కడ మనకి ఒకటో శతాబ్దానికి రెండో శతాబ్దానికి సంబంధించిన స్టాట్యూస్ కానీ, అదేవిధంగా వాళ్ళ పరిపాలనా కాలంలో కాయిన్స్ కానీ, లేదా వాళ్ళు వాడిన వస్తువులు కానీ, పాత్రలు కానీ, గిన్నెలు కానీ, ఇలాంటివన్నిటిని కూడా చక్కగా భద్రపరిచారు. అంటే వీటిని ఇలా భద్రపరచడం ప్రధానమైన కారణం ఏంటంటే భవిష్యత్ తరాల వాళ్ళకి ఒరిస్సా యొక్క గొప్పతనాన్ని లేదా భారతదేశ సంస్కృతి యొక్క గొప్పతనాన్ని, కళింగ ఆర్కిటెక్చర్ యొక్క గొప్పతనాన్ని తెలియజేయడం కోసం ఈ స్టేట్ మ్యూజియాన్ని చాలా అద్భుతంగా వాళ్ళు మెయింటైన్ చేస్తున్నారు. ఇక్కడ మనకి గార్డెన్స్ కూడా చాలా బాగుంటాయి, పువ్వుల మొక్కలు కానీ, పువ్వుల తోట కానీ. తర్వాత ఈ స్టేట్ మ్యూజియం తర్వాత మేము దగ్గరలో ఉదయగిరి ఖండగిరి కేవ్స్కి వెళ్ళామండి. ఉదయగిరి ఖండగిరి కేవ్స్ ఇవి జైనులు ఆ కాలంలో ఒకటో శతాబ్దం రెండో శతాబ్దంలో జైనుల నివాసం కోసం కళింగ ఖారవేలుడు నిర్మించిన కందగిరి నిర్మాణాలు అవి. తర్వాత ఉదయగిరి ఖండగిరి కంప్లీట్ అయిన తర్వాత మేము నందన్కానన్ జూ పార్క్ వెళ్ళాం డే త్రీలో భాగంగా. ఇది కూడా చాలా అద్భుతమైన పార్కు, చాలా పెద్ద పార్కు. మీరు వీలైతే కనుక ఎక్కువ సమయం కేటాయించుకోండి, మాకు అంత సమయం లేదు. సాయంత్రం evening four evening two or three o'clock అక్కడ చేరాం. ఒక two three hours five thirty వరకు అక్కడ మేము జూ సందర్శించిన తర్వాత ఇంకా టైం సరిపోక రిటర్న్ జర్నీ బయలుదేరిపోయాం. సాయంత్రం ఫైవ్ థర్టీకి మేము జూ నుంచి బయటకు వచ్చిన తర్వాత జర్నీ చేసుకుంటూ నెక్స్ట్ శ్రీకాకుళం బయలుదేరిపోయాము నెక్స్ట్ డే. ఇక్కడ చూడండి, ఈ నందన్కానన్ జూ మన దేశంలోనే అతిపెద్ద జూలు ఇది ఒకటి. ఇక్కడ కొన్ని యానిమల్స్ ఏనుగు లాంటివి మన దగ్గరికి వెళ్ళి చూడవచ్చు. కొంత సఫారీ ఒకటి ఉంటుంది. సఫారీ అంటే సింహాలు, పులులు తిరిగి సందర్శించే ప్లేస్ ఉంటుంది. ఆ ప్లేస్లో మాత్రం మనం ఇండివిజువల్ వెళ్ళడానికి కుదరదండి. వాళ్ళ సఫారీ బస్సులు ఉంటాయి, ఆ బస్సుల్లో మనం సందర్శించవచ్చు. సో డే త్రీలో భాగంగా మేము నందన్కానన్ జూ కంప్లీట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ రిటర్న్ జర్నీ బయలుదేరాం. సాయంత్రం ఫైవ్ ఫైవ్ థర్టీకి బయలు జూ నుంచి బయటకు వచ్చి బయలుదేరుదాం. బయలుదేరిన తర్వాత దాదాపుగా నైటు నైన్ థర్టీ టెన్కి శ్రీకాకుళం చేరుకున్నాం. శ్రీకాకుళం చేరుకుని శ్రీకాకుళం చేరుకున్న తర్వాత జర్నీ డే ఫోర్లో భాగంగా శ్రీకాకుళం చేరుకుని శ్రీకాకుళంలో కూర్మ శ్రీకూర్మ దేవాలయం దగ్గరలో అరసవల్లి చేరుకుని అరసవల్లి టెంపుల్ దగ్గర రూమ్ తీసుకుని అక్కడ స్టే చేసిన తర్వాత ఆ అరసవల్లి సూర్యభగవాన్ స్వామి దర్శనం చేసుకుని శ్రీకూర్మ దేవాలయం కూడా దర్శనం చేసుకుని next day early morning Simhachalam కూడా చూసుకుని ఇంకా రిటర్న్ జర్నీలో ఇంటికి బయలుదేరిపోయామండి. సో ఫోర్ డేస్లో భాగంగా మేము ఈ జర్నీని ఫోర్ డేస్ త్రీ నైట్స్ వివిధ ప్రాంతాల్లో మేము సందర్శించాం. సో ఈ టూరు మీకు గైడ్ గైడ్ లైన్స్ బాగా ఉపయోగపడతాయి అనుకుంటున్నాను. అలాగే మీరు కూడా పూరిని సందర్శించి నేను చెప్పిన ప్లేస్ని ఖచ్చితంగా సందర్శిస్తానని ఆశిస్తూ ఈ వీడియోని వీక్షించినందుకు అలాగే షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you very much. Thank you for all. Thank you.
दुनिया चाहे ऐतराज कर ले, बिगड़े ज्यादा सुधरे हुए कम, अब तोड़ेंगे हर कायदा, हम होश नहीं।